సార్, ఇటీవల జరిగిన తెలంగాణ ఎలక్షన్స్ని చూశారు కదా. అధికారంలో ఉన్న బీఆర్ఎస్ పార్టీని ఓడించి కాంగ్రెస్ అధికారంలోకి వచ్చింది. అలాగే ఇప్పుడు దీని ఎఫెక్ట్ ఏపీ ఎలక్షన్స్ మీద ఉండే ఛాన్స్ ఉందా సార్?
మీరు మేడం బాగా గమనించండి. గమనిస్తే మనము ఆంధ్రప్రదేశ్లో మెజార్టీ పీపుల్కు, ఆంధ్రప్రదేశ్లోని మెజార్టీ అన్ని ప్రాంతాలలోని అన్ని మతాలకు అన్ని కులాలకు దగ్గరైన ప్రభుత్వము, దగ్గరైన పార్టీ ఏదైనా ఉందంటే అది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ. ఈ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఇక్కడ ఉన్న నేపథ్యము, తెలంగాణలో బీఆర్ఎస్ ఉన్న నేపథ్యంలో మనం స్పష్టంగా తేడాను గమనించవచ్చు. మనం ఒక్కసారి ఏదైతే మేము వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని అక్కడ తెలంగాణలో బీఆర్ఎస్ను కాంగ్రెస్ పార్టీ ఎలా ఓడించిందో, ఇక్కడ ఆంధ్రప్రదేశ్లో కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని మేము ఓడిస్తాము అని తెలుగుదేశం పార్టీ మాట్లాడుతూ ఉంది. అక్కడ పరిస్థితులను ఇక్కడ పరిస్థితులు మనం గమనిస్తే ఇప్పుడు 40 సంవత్సరాల అనుభవం ఉన్న పార్టీ, 70-75 సంవత్సరాల వయసున్న రాజకీయ నాయకుడు, ఇతను ఈరోజు తెలంగాణలో పోయి కాంగ్రెస్ పార్టీకి తెలుగుదేశం పార్టీ తోక పార్టీగా ఆడ మిగిలిపోయింది. ఆడ పోయి నేను పోటీ చేస్తా అని చెప్పినాడు. పోటీ చేస్తా అని టికెట్లను కూడా పంపిణీ కార్యక్రమాన్ని చేపట్టడం జరిగింది. ఆయన బావమరిది బాలకృష్ణ కూడా అక్కడికి పంపడం జరిగింది. తీరా కాసాని జ్ఞానేశ్వరిని పిలిచి మనం పోటీ చేయడం లేదంటే వాళ్ళు ఎంతో నిరుత్సాహపడడం జరిగింది. పోటీ కూడా చేయలేకపోయినాడు. పోటీ చేసిన pawan kalyan ఏమో అతనికి డిపాజిట్ రాకుండా పోయినాయి. వీళ్ళిద్దరికంటే తెలంగాణ రాష్ట్రంలో వీళ్ళిద్దరికంటే బర్రెలక్కకు ఎక్కువ ఓట్లు రావటం మనమందరం కూడా గమనించాలి. ఇప్పుడు ఎల్లయ్యనో మల్లయ్యనో దారినపోయే దానయ్యనో లేదా పవన్ కళ్యాణో chandrababu నాయుడో జగన్మోహన్ రెడ్డిని ఓడించలేరు. ఉట్టికి ఎగరలేనమ్మ స్వర్గానికి ఎగురుతా అన్నట్లా ఉంటుంది. ఆడ తెలంగాణలో మినిమం డిపాజిట్లు కూడా తెచ్చుకోలేని వ్యక్తి, పోటీ చేయలేని వ్యక్తులు వచ్చి ఆంధ్రప్రదేశ్లో జగన్మోహన్ రెడ్డిని ఓడగొడతాం అనేది చాలా హాస్యాస్పదం. ఉట్టికి ఎగరలేనమ్మ స్వర్గానికి ఎగిరే మాటలను మాట్లాడినట్లా మనం భావించవచ్చు మేడం.
pawan kalyan లాంటి పవర్ స్టార్ని మీరు బర్రెలక్కతో పోల్చడం అనేది అంటే ఏంటి సార్? అసలు పవన్కి ఏ మాత్రం లేదంటారా?
అంటే మనం ప్రజాస్వామ్యంలో అదే ఒక బ్యూటీ. ప్రజాస్వామ్యంలో ఈయన మోనార్కనో లేదా ఈయన చండశాసనుడనో ఎవరిని కూడా మనము అనలేము. ఎందుకంటే జయాపజయాలు కానీ గెలుపోటములు కానీ జనాధీనము లేదా దైవాధీనంగా మనం భావించాలి.
ఆయననే చెప్పడం జరిగింది. pawan kalyan గారు, నేను దీంట్లో చూస్తూ ఉన్నా, ఒక మీటింగ్లో చూస్తూ ఉన్నా, అయ్యా మీరేమంతా జనం బ్రహ్మాండంగా వస్తున్నారు, ఈ వచ్చిన జనం ఓటే వేయలేకపోతున్నారు, మీరు ఓటేసినప్పుడే కదా నేను ఎమ్మెల్యేని అయ్యేది, ముఖ్యమంత్రిని అయ్యేది, ఊరికే ముఖ్యమంత్రి ముఖ్యమంత్రి అని అరుస్తున్నారు, నేను సినిమాలు చేస్తున్నాను, మీరు చూస్తున్నారు, మీరు అరుస్తున్నారు, నేను వింటూ వెళ్తూ ఉన్నాను, తప్పితే ఇది మెటీరియలైజ్ కావటం లేదు అని pawan kalyan గారే మాట్లాడడం జరిగింది. మనం ప్రాక్టికల్గా గమనిస్తే ఒక సామాన్యమైన బర్రెలక్కకు నిజంగానే వీళ్ళకంటే ఓట్లు ఎక్కువ వచ్చినాయి. మీరు చూడండి, chandrababu నాయుడు గారేమో పోటీ చేయలేకపోయి, పోటీ చేసిన పవన్ కళ్యాణ్కి డిపాజిట్ రాకపోయి బర్రెలక్కకు 5-6 వేల ఓట్లు రావటం జరిగింది. ఎంతో ఉత్సాహం కూడా ఎలక్షన్ చేయగలిగింది ఆ అమ్మాయి. మనం ప్రజాస్వామ్యంలో ఇంతకంటే ఇంకా ఏముంటుంది అనేది మనం ఒకసారి ఆలోచించాలనేది నా అభిప్రాయం.
తెలంగాణలో ఎన్నికల వేడి తగ్గిపోయింది సార్. ఇటు చూస్తే ఏపీలో స్టార్ట్ అవుతుంది. మీరు ఎప్పుడు ఎన్నికలు ఎక్స్పెక్ట్ చేస్తున్నారు? ఎలా సిద్ధమవుతున్నారు?
గౌరవ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు అయితే నాకు తెలిసినంత వరకు ఒక్క రోజు కూడా ఎలక్షన్లకు ముందు వెళ్ళడు. ఆయన సకాలంలోనే కరెక్ట్ టయానికే ఎలక్షన్లకు పోతాడని నేను భావిస్తున్నాను. లేదా ఎప్పుడు ఎలక్షన్లు వచ్చినా దానికి సిద్ధంగా జగన్మోహన్ రెడ్డి గారు ఉన్నారు. చాలా స్పీడ్గా ఉన్నారు ఆయన. ఆల్రెడీ ఇప్పటికే ప్రకటనలు చేయడం అంటే వ్యక్తులను ఇన్ఛార్జీలుగా ప్రకటించడం కూడా మొదలు పెట్టేసినాడు. ఆయన దగ్గర లిస్టు రెడీగా ఉంది. అవతల పార్టీ వాళ్ళు ఒక అడుగేసే లోపల 100 అడుగులు వేస్తూ ఈయన ముందుకు పోతారు. ముందుకు పోవడం కూడా స్పీడ్గా పోతారు, యాక్యురేట్గా పోతారు. ఖచ్చితంగా అదే మెజార్టీతో అదే ఉత్సాహంతో ఆయన ముఖ్యమంత్రి కాబోతున్నారు. దాంట్లో ఎవరం కూడా అనుమానం పడనక్కర్లేదు. వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారిని ఓడించాలంటే మళ్ళీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారే పుట్టి రావాల తప్ప, మళ్ళీ ఒకసారి చెప్తున్నా, ఎల్లయ్యనో మల్లయ్యనో దారిన పోయే దానయ్యనో పవన్ కళ్యాణో chandrababu నాయుడో జగన్మోహన్ రెడ్డి గారిని ఓడించలేరు, ఓడించలేరు, ఓడించలేరు అనేది నా అభిప్రాయం.